శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మా వద్ద టేక్వుడ్ మంచాలు రోజ్వుడ్ మంచాలు సోఫాలు డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును కస్టమైజ్డ్ సోఫాలు మంచాలు మా ప్రత్యేకత బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా నాయుడు అపార్ట్మెంట్ వద్ద బ్యాంక్ కాలనీ నర్సీపట్నం వెల్కమ్ టు మైత్రి న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న ఎమ్మెల్యే అన్నం రెడ్డి అదీప్ రాజ్ పెందుర్తి తొంభై ఆరు తొంభై ఏడు వార్డులలో ఎమ్మెల్యే అదీప్ రాజ్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో తిరుపతిగా కొలవబడుతున్న పెందుర్తి వెంకటాద్రిపై గత కొన్ని సంవత్సరాలుగా వెంకటాద్రి ఘాట్ రోడ్డు పనులకు ప్రయత్నించినప్పటికీ తన హాయంలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు అంతేకాక తొంభై ఆరు తొంభై ఏడు వార్డుల్లో సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చుతో పలు అభివృద్ధి కార్యక్రమాల పనులకు శంకుస్థాపనలు జరిగాయని త్వరితగతిన పనులు ప్రారంభించి పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు నాయకులు స్థానిక ప్రజలు పాల్గొన్నారు తీసుకునేటువంటి విందులో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి సంబంధించినటువంటి ఏదైతే ఘాట్ రోడ్ దిగువ ఘాట్ రోడ్డు ఉందో మరి గత గత కొంతకాలంగా అనేకమైన పెద్దలు ప్రయత్నించ ప్రయత్నించినప్పటికీ కూడా అది కుదరలేదు స్వామివారి ఆశీస్సులుతో తో మరి ముఖ్యంగా మనం ఈ ఘాట్ రోడ్ని ఫామ్ చేయడమే కాకుండా దానికి సంబంధించి ఇవాళ బీటీ లేయర్ వేయడానికి కూడా అరవై ఒక్క లక్షల నలభై వేల రూపాయలతో దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా ఈ దిగు రోడ్డు అన్నటువంటి కొన్ని వేల మంది భక్తులు ఇవాళ మన ఈ ప్రాంత ఈ ఈ దేవాలయానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి ఒక మంచి రోడ్డుని దిగువ రోడ్డుని కూడా మరి ఘాట్ బీటీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది దాంతోపాటు మరి ఏదైతే ఎప్పటి నుంచో ప్రజల తాలూకా ఆకాంక్ష మరి ముఖ్యంగా ఇదే తొంభై ఆరు వార్డుకి సంబంధించి పెందుర్తి పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేటువంటి రోడ్డును కూడా పూర్తిగా వైడల్ వైడింగ్ చేస్తూ సుమారుగా సుమారుగా ఒక కోటి యాభై నాలుగు లక్షల రూపాయలతో మరి దానికి కూడా శంకుస్థాపన చేసుకున్నాం అంతేకాకుండా తొంభై ఐదో వార్డులో కూడా ఒక ప్రధానమైనటువంటి రోడ్డు ఏదైతే ఉందో కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డును కూడా సుమారుగా ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాము అదేవిధంగా తొంభై మూడో వార్డులో కూడా ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది సుమారుగా మూడు కోట్ల తొంభై ఆరు లక్షల పదహారు వేలు అంటే నాలుగు లక్షలు తక్కువ నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించిన వర్క్లకి వాళ్ళు శంకుస్థాపనలు చేశాము ఏదైతే మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తిగా అభివృద్ధి చేశాము పొలగానపాలెం వెళ్ళేటువంటి రోడ్డు కానివ్వండి సుజాత నగర్ రోడ్డు కానివ్వండి చిన్నముషలివాడ రోడ్డు కానివ్వండి అదేవిధంగా ఇవాళ దగ్వాన్పాలెం రోడ్డు కానీ ఇవాళ మరి ఇక్కడ చూసుకుంటే మన కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డు అంతేకాకుండా మరి ముఖ్యంగా మనకి జోన్ సిక్స్లో ఉన్నటువంటి వెదిల్ నరవ అజనగిరి రోడ్ని సుమారుగా ఏడు కోట్ల రూపాయలతో ఒకే ఒక రోడ్డు కూడా దాన్ని చక్కగా వెడల్పు చేసుకుని అన్ని రకాలుగా కూడా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కలిగి ప్రభుత్వం పనిచేస్తుందని నేను చెప్పడంలో రద్సోయత్తు లేదని చెప్పి నేను భావిస్తూ ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరింతగా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నారు